సోషల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ప్రైమ్ ఛానల్, నెట్ఫ్లిక్స్ ఎన్నో ఉన్నాయండి. అందులో చిన్నపిల్లలు కూడా ఉన్నాయండి, కార్టూన్ ఉన్నాయి, మంచివి కూడా ఉన్నాయి. కానీ ప్రజలను ప్రేరేపించేవేంటో తెలుసా? ఎన్నో దుష్ట సంబంధమైనవి, దుర్మార్గ సంబంధమైనవి. ఈరోజు ప్రజలు ప్రేరేపించబడాలని దేనికి బానిసలైపోయారు? ఏమండి? పురుషులైతే ఎప్పుడు చూడండి దేనికి అతుక్కుపోయి ఉంటారు? మొబైల్స్. ఇంకా ఆడోళ్ళు అంటారా, ఉన్నది కదండి టీవీలు చలవ, సీరియళ్ళు చలవ, సంవత్సరాలు సంవత్సరాలు తరబడిన తరగని సీరియళ్ళు. ఈలోపు చచ్చిపోయాడు చచ్చిపోతున్నాడు, కానీ సీరియల్లో మాత్రం చచ్చిపోయాడు. ఏమండి 10,000 ఎపిసోడ్ అని చెప్తాడు గొప్పగా. అయ్యో బాబాయ్ 10,000 ఎపిసోడ్లే. ఏమి నేర్చుకుంటుంది చెప్పండి ఈ సమాజం? ఏమి నేర్చుకుంటుందో చూడండి. బాగా చేశారండి ఎవరో. కన్న కూతురిని ఎలా నాశనం చెయ్యాలి, ఏ సీరియల్ చూడాలట? ఆడలు బాగా తెలుస్తుంది. కుంకుమ పువ్వు. ఇంతకీ ఎవరు నాశనం చేయాలటండి? కన్న కూతుర్నే. ఇది ఎక్కడ ధర్మం అండి? నిజమే, ఈ సీరియల్ చూస్తేనా? నిజం. ఇక్కడ చూడండి, భర్త నుండి భార్యను ఎలా విడదీయాలి, ఏ సీరియల్ చూడాలి? దీపం, ఇంటికి దీపం ఇల్లాలు. ఏమండి? కార్తీక దీపం చూడాలటండి. ఇంకోటి చూడండి, తండ్రి నుంచి కూతుర్ని ఎలా విడదీయాలి, కోయిలమ్మ. నిజమేనా? నిజమే, ఊరకనే రాయరు కదండి. పని మనిషి ఇంటి కోడలైతే ఎలా ఏడిపించాలి, అదే ఉసురు పోసుకోవాలి. ఏమండి ఏంటది? కథలో రాజకుమారటండి. ఇంకా ఇంటి ఆడపడుచును ఎలా కష్టాలు పెట్టాలి, ఏమండి భార్య అన్నది చూడాలటండి. ఇంకా అత్తగారి కోడల్ని ఎలా చంపాలి తెలుసుకోవాలంటే లక్ష్మీ కళ్యాణం చూడండి. అన్నల కోసం భర్తని జైలుకి ఎలా పంపాలి, ఏమండి అగ్నిసాక్షి. దేవుని పిల్లలారా, మంచి మంచి పాఠాలు కదండి. నిజమా? పెద్దోళ్ళు నేర్చుకునే పాఠాలు, ఇంట్లో ఆడోళ్ళు నేర్చుకునే పాఠాలు. ఒకరు ఏడుస్తుంది, ఎందుకమ్మా కళ్ళన్నీ అలా పొంగిపోయింటే, ఇప్పుడే సీరియల్ చూసి వస్తున్నానండి బయటికి. ఏమండి అంటే నీ ఏడుపంతా దేనికి? అదంతా కథ. ఎవడో ఎవరితకో చేసిన ద్రోహం, అది కల్పించిన పాత్రలవన్నీ నిజాలు కావు. వాటిని చూచి నీ విలువైన జీవితాన్ని, బ్రతుకును ఎందుకు మార్చుకుంటున్నావు? వీళ్ళు ఎలాగైపోతున్నారో తెలుసండి వాటిని చూచి క్రిమినల్స్.